Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని శివుడికి తెలియకుండా 18 భాగాలుగా ఖండించినట్టుగా మన పురాణాల ద్వారా మనం తెలుసుకున్నాం కదా. మరి ఈ 18 భాగాలు భూమి మీద వివిధ చోట్ల పడి ఉన్న వాటిని మనం అష్టాదశ శక్తిపీఠాలుగా ప్రసిద్ధిగాంచాయి. మరి ఆ ప్రదేశాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్యురాలు శ్రీమతి సూరంపూడి భానుకోటేశ్వరి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మ.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో మూడవ శక్తిపీఠమైనటువంటి శక్తిపీఠంగా వర్ధిల్లడానికి ఇక్కడ పడిన సతీదేవి భాగం ఏంటో మాకు తెలియజేస్తారా మేడం?
శృంఖలాదేవి ఉదర భాగం పడింది. అమ్మవారు ఉదర భాగం పడింది. ఉదర భాగం అంటే స్టమక్ అని చెప్తాము. అమ్మవారు బాలింతరాలుగా ఇక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అంటే పొట్ట చుట్టూ బాలింతరాలు ఎలాగైతే నడికట్టు కడుతుందో, అంటే ఇప్పుడు వచ్చిన ఈ సిజరీన్ ఆపరేషన్స్కి నడుం చుట్టూ కట్టుకోవట్లేదు, కానీ ఒకప్పుడు నార్మల్ గర్భస్రావాలు జరిగేప్పుడు బాలింత కట్టు అని కట్టేవాళ్ళు. నడుం చుట్టూ కట్టినప్పుడు ఎక్సెస్ ఎయిర్ ఏదైతే పొట్టలో వెళుతుందో అదంతా కూడా బయటకు వచ్చేసేసి నడుం నొప్పి అది రాకుండా ఉంటుందని కట్టించేవాళ్ళు పెద్దవాళ్ళు. సో అలా అమ్మవారు బాలింతరాలుగా మనకి ఇక్కడ దర్శనమిచ్చే క్షేత్రము శృంఖల. అలా అమ్మవారు ఉదర భాగం పడిన ప్రదేశము మనకి ఇక్కడ వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, ప్రద్యుమ్న నగరం అని చెప్తాము. అక్కడ అమ్మవారు శృంఖలాదేవిగా భాసిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము అసలు అష్టాదశ శక్తి పీఠాల్లో, అష్టాదశం అంటే మనం సంస్కృతంలో అష్టాదశ అని చెప్తాము, మనం తెలుగులో చెప్పాలంటే 18 అని చెప్పచ్చు. ఈ 18 అన్న సంఖ్య పూర్ణత్వాన్ని ఇస్తుంది. ఎలా అంటే 1 + 8 మనం కూడితే కనుక ప్లస్ చేస్తే 9 వస్తుంది, మళ్ళీ 9ని స్క్వేర్ చేస్తే 18 వస్తుంది.
9.
సో ఈ రెండు పూర్ణత్వాన్ని సూచిస్తాయి. అందుకే మీరు వరలక్ష్మి అమ్మవారి వ్రతం మనం శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరం భక్తి శ్రద్ధలతో చేస్తాము, ఎదురు చూస్తూ ఉంటాం ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా అని. ఈ శ్రావణ మాసంలో కూడా మనం పూర్ణాలు నైవేద్యం పెట్టినప్పుడు వాయనం ఇస్తాం అమ్మవారికి, ముత్తైదుకి వాయనం ఇచ్చినప్పుడు 9 పూర్ణాలు అమ్మవారికి, 9 పూర్ణాలు ముత్తైదుకి, వరసి 18 పూర్ణాలు చేస్తాం. ఆ తర్వాత మనం ఎన్నన్నా ఎక్స్ట్రా చేసుకోనండి, కానీ అమ్మవారి పూజకి వాడేది మటుకు 18, 9 అమ్మవారికి, 9 మనం ముత్తైదుకి వాయనం ఇవ్వడం. అంటే అక్కడ కూడా మనం ఏం చేస్తున్నాం, మనకి తెలియకుండానే అష్టాదశ శక్తి పీఠాల్లో ఉన్న అమ్మవార్లందరికీ కూడా మనం పూర్ణ నైవేద్యం పెడుతున్నాం అనమాట. మనకు అక్కడ భావన. ఇలా 18వ సంఖ్య పూర్ణత్వాన్ని మనకి సూచిస్తుంది. ఇప్పుడు మన శరీరంలో పాదం మొదలుకొని శిరస్సు వరకు కూడా అమ్మవారి శక్తిని మనం ఎప్పుడైతే మనలో మనం నిక్షిప్తం చేసుకుంటామో అక్కడ అమ్మతత్వం మనకి గోచరం అవుతుంది. ఇప్పుడు మన శరీరంలో సప్తధాతువులు ఉంటాయి. సప్తధాతువులు అంటే ఏంటంటే చర్మము, అంటే ఈ కనిపించే చర్మం ఒకటి, రక్తము, మాంసము, ఎముకలు, మజ్జ. మజ్జ అంటే ఎముకలు అతికి ఉండడానికి ఒకటి ఉంటుంది, ఒక గమ్ములాగా, దాన్ని మజ్జ అని అంటారు. అలాగే మగవాళ్ళకైతే శుక్రము, ఆడవాళ్ళకైతే అండము, ఇంకొకటి మేధస్సు. ఇవన్నీ కలిసి సప్తధాతువులు అని అంటారనమాట. అంటే మనము మన ఈ సప్తధాతువుల్లో అమ్మవారిని మనం నిక్షిప్తం చేసుకోవాలి. చేసుకోగలిగితే అమ్మవారి శక్తిని, అంటే ఇప్పుడు మనం స్నానం చేస్తూ ఉంటే అమ్మవారికి అర్చన చేసేప్పుడు, అభిషేకం చేసేప్పుడు ఎలాగైతే మనం చేస్తామో అలాగే మనం భావించుకుంటూ మన చర్మాన్ని శుద్ధి చేసుకోవడం. మనం ఏదైనా ఆహారం తీసుకునేప్పుడు పవిత్రీకరించుకొని అమృతం వస్తు మంగళం వస్తు అని తీసుకోవడం వల్ల ఇప్పుడు ఆహారం ద్వారా బ్లడ్ మరియు మనకి మజిల్స్ ఏర్పడతాయి. సో మనం తీసుకున్న ఆహారం పవిత్రమైన ఆహారం, అంటే వీలైనంత వరకు సాత్విక ఆహారం తీసుకోవడము. మన శక్తిని దేనికి ఉపయోగిస్తున్నాం, మనం తీసుకున్న ఆహారం యొక్క శక్తిని దేనికి ఉపయోగిస్తున్నాం, అమ్మవారి యొక్క ఆరాధనకి కనుక. అంటే నిత్య దైనందిన జీవితంలో మన పనులు మనం చేసుకుంటూ మనం చేసే ప్రతి పనిలో కూడా అమ్మవారిని చూడగలగడం. ఇప్పుడు మనం చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడామనుకోండి, అవతల వాళ్ళతోటి చాలా రెస్పెక్టబుల్గా చాలా సంస్కారవంతంగా మనం మాట్లాడామనుకోండి, ఇంకా మనం ప్రత్యేకించి సరస్వతి అమ్మవారు పూజ చేయక్కర్లా, అక్కడ మనం సరస్వతి అమ్మవారు పూజ చేసేసినట్లే. మన శక్తిని మనం చక్కగా ఉపయోగించామంటే ఎవరికైనా మంచి చేయడానికి కావచ్చు, లేదా మన జీవితానికి సరిపడి మన జీవితంలో కావాల్సిన అవన్నీ సమకూర్చుకోవడానికి మన శక్తిని మనం ఉపయోగించి అమ్మవారి యొక్క సేవకి మనం ఉపయోగిస్తే పార్వతీ అమ్మవారి సేవ మనం చేసేసినట్లే, పూజ మనం చేసేసినట్లే. అలాగే ప్రతి దాంట్లో నీట్నెస్. ఇప్పుడు మనం ఇల్లు చెంపుకుంటున్నాం అంటే శుభ్రత లక్ష్మీ అమ్మవారికి ఇష్టం, మన శరీరాన్ని శుభ్రం చేసుకుంటున్నాం అంటే శుభ్రత లక్ష్మీ అమ్మవారికి ఇష్టము. ఇలా మనం అన్నిటిని శుభ్రం చేసేప్పుడు ఇది లక్ష్మీ పూజ అని భావించుకుంటూ మనం చేస్తే అక్కడ మనం లక్ష్మీ అమ్మవారి పూజ చేసినట్టు. అంటే ఇలా నిత్య దైనందిన జీవితంలో అమ్మవారితో మనం కనెక్ట్ అవుతూ మన పనులు మనం అనుసంధానం చేసుకుంటే మనం ప్రతినిత్యం కూడా మనం పూజా గదిలో కూర్చుంటే ఎంతసేపు చేస్తాం, ఒక గంట. బాగా చేసేవాళ్ళైతే 2 గంటలు, అంతకుమించి పూజా గదిలో ఉండలేరు. మళ్ళీ మన రష్లో మనం వచ్చేయాలి. మన నిత్య దైనందిన, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, మీరు నాతో మాట్లాడుతున్నారు, నా మాటల వల్ల మీకు ఆనందం కలిగింది అనుకోండి, నేను మీలో ఉన్న లక్ష్మీ పార్వతి సరస్వతులకు పూజ చేసినట్టు నేను భావిస్తాను. ఇలాగ మనం మన మాటల వల్ల మనకి ఒక పురాణంలో ఉన్న విషయం ఏంటంటే, ఒకానొక సమయంలో నారద మహర్షి లోక సంచారం మొత్తం చేస్తూ సత్యలోకానికి వెళ్తారు. సత్యలోకం అంటే బ్రహ్మలోకం. వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు కదా ఆయనకి, ఆయన బ్రహ్మ మానస పుత్రుడు కదా నారద మహర్షి. దండం పెట్టడానికి వెళ్ళినప్పుడు కాళ్ళకి శిరస్సు వంచి అమ్మవారి పాదాలకి నమస్కారం చేసేప్పుడు అమ్మవారి పాదం మీద ఒక ఇది బ్లడ్ మరకలు ఉంటాయి, రక్తపు మరకలు ఉంటాయి. ఉన్నప్పుడు ఈయన ఆశ్చర్యపోతారు, ఏంటమ్మా ఇలాగ రక్తం మరకలు పడ్డాయి అని అంటే, భూలోకంలో ఉన్న మానవులు లకార మకారాల ప్రయోగంతో భాషని దుర్వినియోగం చేస్తున్నారు. ఇలా ఎవరైతే అబ్యూజివ్గా మాట్లాడతారో అదంతా నాకు హర్టింగ్స్ అవుతాయి అని అమ్మవారు చెప్తున్నారు. అందుకని మాటను మనం వీలైనంత వరకు మర్యాదపూర్వకంగా మాట్లాడితే అమ్మవారు పూజ చేసినట్లే. ఇప్పుడు శక్తిని అని నేను చెప్పాను. వినాయక చవితి మనకి అయిపోయే కదా, మనకి శరన్నవరాత్రులు వచ్చేది. వినాయకుడు ముందు భూమి మీదకి వస్తాడు, ఆయన అన్ని చోట్ల తిరుగుతాడు, తిరిగి కైలాసానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు అమ్మవారి వీపు మీద ఒక చిన్న రక్తపు మరక ఉంటుంది. అమ్మ ఎందుకు నీకు ఇక్కడ రక్తపు మరక ఉంది అని అడిగితే, నువ్వు భూలోకంలో చేసిన పనికి నాకు ఇలా రక్తపు మరక వచ్చింది అని. నేనేం చేశానమ్మా అంటే, నువ్వు వెళ్తూ వెళ్తూ కొంటగా ఒక ఉడత యొక్క వీపుని ఇలా గిల్లావు, దానికి రక్తం వచ్చింది, దానికి రక్తం వచ్చిందంటే నాకు వచ్చినట్లే అని అమ్మవారు చెప్తున్నా. అంటే మన శక్తిని దేనికి ఉపయోగిస్తున్నాము, శక్తిని కరెక్ట్గా ఉపయోగిస్తే అమ్మవారు పూజ చేసినట్లు. అంటే ఇవన్నీ మనకి ఏం చెప్తాయంటే మనం మనలో ఉన్న అన్ని కళల్ని కూడా చాలా ప్రాపర్గా యూజ్ చేసుకోవాలని అమ్మవారు చెప్తున్నారు. ఇలా మనకున్న సప్తధాతువులు, అలాగే పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు, 5 సెన్సెస్ అంటారు కదా, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇంకొకటి అంతఃకరణము, ఇవన్నీ కలిపి 18 అవుతాయి. వీటన్నిటినీ మనం అమ్మవారికి అర్పణ చేయగలిగితే మన అష్టాదశ శక్తిపీఠాలు దర్శించే భాగ్యాన్ని అమ్మవారు మనకు కల్పిస్తుంది. ఒకవేళ దర్శించకపోయినా కూడా దర్శించిన తత్తుల్యమైన ఫలాన్ని కూడా మనకిస్తుంది. ఈ కలియుగం వచ్చే ముందు మనకి శ్రీమద్ భాగవతంలో ఉన్న ఒక అంశం ఏంటంటే, పరీక్షిత్ మహారాజు మనందరికీ తెలుసు కదా. ఆయన ఒకరోజు ఇలాగ రాజ్యంలో సంచారం చేస్తున్నప్పుడు ధర్మదేవత మరియు భూమాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమాత ఏడుస్తూ ఉంటుంది, ధర్మదేవతకు ఒకటే పాదం ఉందని. అప్పుడు కలిపురుషుడు వచ్చి ఆయన కాళ్ళతో తన్ని ఎద్దుని ఇది చేస్తూ ఉన్నప్పుడు పరీక్షిత్ మహారాజు, ఎవడురా నువ్వు, నా రాజ్యంలో వచ్చేంత దమ్ము నీకుందా, గోమాతను హింసిస్తావా, నిన్ను ఇప్పుడే శిక్షిస్తాను చూడు అన్నప్పుడు పరీక్షిత్ మహారాజు అంటే కలిపురుషుడికి కూడా భయం. అందువల్ల ఆయన ఏం చెప్తారంటే, నువ్వు ధర్మ పరిపాలకుడు అని నాకు తెలుసు, కానీ నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నావు. శ్రీకృష్ణ పరమాత్ముడు అవతార పరిసమాప్తి చేశాడు, ఇంకా అక్కడి నుంచి నా యుగం స్టార్ట్ అయింది, నా ధర్మాన్ని నేను నిర్వర్తించుకోవాలి, నా పనిని నువ్వు ప్రశాంతంగా చేయనీకపోతే ఎలాగా, నా రాజ్యం నుంచి నువ్వు నన్ను వెళ్ళిపోమంటే ఎలా, నా కలియుగం అన్న రాజ్యం నుంచి అన్నప్పుడు నాకు ఏదైనా ఒక 5 స్థానాలు కేటాయించు, వాటిలో నేను ఉంటా, మనుషులు ఉండే స్థానాలు అన్నప్పుడు పరీక్షిత్ మహారాజు ఆలోచిస్తాడు. ఆలోచించి మద్యపానం జరిగే చోట జూదగృహాల్లో ఇలా కొన్ని బంగారం, అంటే అధర్మంగా సంపాదించిన బంగారం, ధర్మంగా సంపాదించిన బంగారం కాదు, అధర్మంగా సంపాదించిన బంగారం ఇలా కొన్ని ప్రదేశాల్లో ఆయన ఉండమని చెప్తాడు. చెప్పి ఒక్కటే ఆలోచిస్తాడు అప్పుడు పరీక్షిత్ మహారాజు. ఆయన ఆలోచించేది ఎందుకు కలిపురుషుడిని ఆయన వదిలేశాడంటే ఒకటే ఒకటి ఆలోచించి వదిలిపెడతాడు. దానికి కారణం ఏంటంటే, ఈ కలియుగంలో మనకి కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో లేని ఒక విశేష అంశం కలియుగంలో మాత్రమే ఉన్న అంశం ఏంటంటే, కృతత్రేత ద్వాపర యుగాల్లో ఏదైనా ఒక మంచి పని చేస్తాను అని అనుకుంటే ఆ పని చేసేదాకా వాళ్ళకి ఆ ఫలం దొరకదు. కానీ ఈ కలియుగంలో మంచి పని చేస్తానని మనసులో సంకల్పించుకుంటేనే మనకి అది చెయ్యకపోయినా అది మనకి ఆ ఫలం వచ్చేస్తుంది. కృతత్రేత ద్వాపర యుగాల్లో చెడ్డ పని గురించి ఆలోచించినా వాళ్ళకి దోషం అయ్యేది. కానీ కలియుగంలో మనం చెడ్డ పని గురించి ఆలోచిస్తే మనకి ఎలాంటి దోషం రాదు, చేస్తేనే మనకు ఆ దోషం వస్తుంది. అందువల్ల ఏంటంటే ఇదొక్కటి చాలు మానవులు ఉద్ధతి పొందడానికి అని చెప్పేసి పరీక్షిత్ మహారాజు కలిపురుషుని వదిలిపెట్టేస్తారు. అలాగా మనకి అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మన శరీరంలో ఉన్న సప్తధాతువుల్ని, పంచేంద్రియాల్ని, కర్మేంద్రియాల్ని, అంతఃకరణని మనం అమ్మవారి అష్టాదశ శక్తి పీఠాలుగా భావించుకొని మనం మన నిత్య దైనందిన జీవితంలో మన పనులు మనం చేస్తే ప్రతిరోజు మన అష్టాదశ శక్తి పీఠాలని సంపూర్ణంగా దర్శించిన ఫలాన్ని మనం పొందుతాం. మరియు అష్టాదశ శక్తి పీఠాలకు సంబంధించిన శ్లోకాలు ఇలాంటివన్నీ చదువుకోవడం వల్ల మనం సంపూర్ణమైన శక్తిని మనం పొందగలుగుతాం అన్నమాట. ఇలా మనకి
శృంఖలాదేవిగా ఈ క్షేత్రం ఎందుకంత సుప్రసిద్ధమైందంటారు?
ఋష్యశృంగుడు అనే మహర్షి ఆయన దయ వల్ల అమ్మవారు అక్కడ ప్రతిష్టాపితం అయ్యారు. అందువల్ల శృంఖలాదేవి అని అంటారు. శృంఖల అని అంటే అర్థం ఏంటంటే మనకున్న బంధనాలన్నింటినీ కూడా, అంటే మనకున్న బంధనాలన్నిటి నుంచి మనల్ని లిబరేట్ చేసేది, స్వేచ్ఛనిచ్చేది కాబట్టి శృంఖలాదేవి అనే పేరు. మనకున్న అంతర్గత శత్రువుల నుంచి కావచ్చు, మనకున్న బహిర్గత శత్రువుల నుంచి కావచ్చు, వీళ్ళందరి నుంచి మనం విముక్తి పొందాలంటే శృంఖలాదేవి యొక్క ఆరాధన వల్ల వీటి నుంచి మనకి పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు మన ఎమోషన్స్ మీద మనకు కంట్రోల్ కావాలంటే శృంఖలాదేవిని ఆరాధించాలి. ఎప్పుడు మన ఎమోషన్స్కి మనం బౌండ్ అవుతాం, ఎప్పుడు మన ఎమోషన్స్కి మనం సరెండర్ అవుతాము, మనలో అరిషడ్ వర్గాలు అవే మనని ఎమోషన్స్కి లీడ్ చేస్తాయి. సో అందువల్ల ఈ అరిషడ్ వర్గాల నుంచి, ఈ బాధ నుంచి మనల్ని బయటపడేసే దేవి శృంఖలాదేవి. రోమపాదుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన రాజ్యంలో ఒకానొక సమయంలో విపరీతమైన క్షామం వస్తుంది. క్షామం అంటే స్కేర్సిటీ వస్తుంది. అలా వచ్చినప్పుడు వర్షాలు లేక ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇబ్బందులు పడుతున్న క్రమంలో అప్పుడు ఆయనకి అక్కడ ఉన్న కొంతమంది పండితులను సూచించిన విషయం ఏంటంటే, ఋష్యశృంగ మహర్షి ఇక్కడికి దగ్గరలో ఉన్నాడు, ఆయన్ని పిలిపించి ఆయన ఎప్పుడైతే ఈ రాజ్యంలో ఆయన కాలు పెడతాడో, ఆయన కాలు పెట్టిన తర్వాత ఈ రాజ్యం అంతా కూడా పచ్చదనంతో సంతరించుకుంటుంది, మళ్ళీ పూర్వవైభవం తిరిగి వస్తుంది అన్నప్పుడు ఆయన పరిచారకుల్ని, కొంతమంది సుందరిమణుల్ని ఆయన దగ్గరికి పంపిస్తారు. పంపించి ఇలా మా రాజుగారు మా రాజ్యానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారంటే అతిథి సత్కారం చేసి చక్కగా ఆయన తీసుకొస్తారు. ఆయన కూడా సంతోషంతో ఆ రాజ్యంలోకి అడుగు పెడతాడు. ఆయన ఆ రాజ్యంలోకి అడుగు పెట్టగానే ఆ క్షామం అంతా తీరిపోయి మళ్ళీ పచ్చదనం చిగురిస్తుంది. అప్పుడు ఆయన అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠిస్తాడు అనమాట. అంటే ఆయన కొన్ని శక్తులను ఆవాహన చేసి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తాడు. ఋష్యశృంగుడు ప్రతిష్ఠించిన శక్తిపీఠం కాబట్టి దాన్ని మనము శృంఖలాదేవి అని మనం, అంటే శృంగదేవి కాస్త కాలక్రమేణా శృంఖలాదేవిగా ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇలా ఆ శక్తిపీఠం ఏర్పడింది అనమాట.
అలాగే అమ్మ, ఇంకా శృంఖలాదేవి శక్తి తత్వం గురించి ఒకసారి మాకు తెలియజేస్తారా?
ఇక్కడ అమ్మవారి శక్తితత్వం చాలా విశేషంగా ఉంటుంది. మనం ముందే చెప్పుకున్న అమ్మవారి ఉదర భాగం పడిందని చెప్పి ప్రత్యేకించి శృంఖలాదేవిని మనసులో ఉదర భాగాన్ని, ఇప్పుడు మనకి అమ్మవారి మనకి సౌందర్య లహరిలో ఒక శ్లోకం ఏం చెప్తుందంటే, అమ్మవారి నాసాగ్రాన్ని ధ్యానిస్తేనే, మన నాసాగ్రం అంటే ముక్కు కొన కావచ్చు, లేదా నాసాభరణాన్ని కావచ్చు, అంటే ముక్కు పొడకని కావచ్చు, ధ్యానిస్తే మనకి అనేక అనేక మంగళాలు కలుగుతాయని. ఒక ముక్కు పడకనే ధ్యానిస్తే అంత మంగళాలు కలిగినప్పుడు అమ్మవారి ముక్కుని, అమ్మవారి ముఖార విందాన్ని మొత్తం ధ్యానిస్తే ఎంత ఫలం కలుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి శృంఖలాదేవి అమ్మవారిని ధ్యానించడం వల్ల, ఉదర భాగాన్ని ధ్యానించడం వల్ల మనకి కలిగే ఫలితం ఏంటో మనం చూద్దాము. ఉదర భాగాన్ని మనం ధ్యానించడం వల్ల ప్రత్యేకించి ఆడవాళ్ళకి ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఉన్నప్పుడు ఒక నియమంగా ఒక 41 రోజులు శృంఖలాదేవి సంబంధించిన నామము శ్రీం శృంఖలాదేవ్యే నమః చాలు. అంతకు మించి ఏం పెద్దగా కూడా బీజాక్షరాలు అంటే శుచి అయి స్నానం చేసి చక్కగా శుభ్రంగా బీజాక్షరం చేసుకోవాలి. అలా లేదు మాకు 24 గంటలు జపించుకుంటామని అనుకుంటే కనుక బీజాక్షరం చేర్చకుండా జపించుకోవాలి. అప్పుడు శృంఖలాదేవ్యే నమః అని అనుకుంటే సరిపోతుంది. అలాగే శృంఖలాదేవ్యే నమః అనుకొని ప్రతిరోజు శుచిలై కనుక ధ్యానం చేసుకుంటూ ఉంటే కనుక ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ప్రత్యేకించి ఆడవాళ్ళు బయటపడటానికి, అలాగే చాలామందికి పాపం వివాహమైన చాలా కాలానికి కూడా సంతానం కలగరు. అలా సంతానం కలగని వాళ్ళకి శుక్రబలం పెరుగుతుంది. శుక్రబలం పెరగడం వల్ల సంతానం, గురుబలం శుక్రబలం పెరగడం వల్ల సంతానోత్పత్తికి కూడా అది దారితీస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది. అలాగే కొంతమందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, ఇది చాలామంది బాధపడే విషయము. ఇలాంటివి మనకి ఉదరానికి సంబంధించింది అంటే మన స్టమక్కి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా కూడా శృంఖలాదేవి యొక్క ధ్యానం చేస్తే కనుక ఆ సమస్యలన్నిటి నుంచి మనం గట్టెక్కడానికి సత్వరంగా ఒక 41 రోజులు నియమంగా చేస్తే కనుక ప్రతిరోజు 108 సార్లు, తర్వాత కూడా శృంఖలాదేవి నమః అని మనసులో. ఇప్పుడు మీరు నా మాటలు వింటూ ఉన్నారు, ఏదో ఒక పని చేస్తుంటారు, మీరు కంప్యూటర్ ముందు కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మీ మైండ్ ఖాళీగా ఉంటుంది, దీని పని శరీరం దాని పని అది చేసుకుంటుంది. అప్పుడు కూడా మనసులో శృంఖలాదేవి నమః అని అనుకుంటూ ఉంటే కనుక ఈ సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడటానికి చక్కటి అవకాశం ఉంటుంది.
అలాగే అమ్మ, ఒక బాలింతరాలు రూపుగా అమ్మవారు మనకి సాక్షాత్కరిస్తుంది అన్నారు కదా, మరి వాటికి సంబంధించి నిజంగా జరిగిన లీలలు కానీ అద్భుతాలు కానీ ఇంకేమైనా ఉన్నాయా అమ్మ అమ్మవారికి సంబంధించి మన పురాణం ద్వారా మనం తెలుసుకున్నవి?
పురాణం ద్వారా అయితే ఏం లేవు, పురాణంలో అయితే ఏం లేవు కానీ బట్ అమ్మవారి శక్తి అయితే అక్కడ ఉంది. ఇక్కడైతే నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. ఇప్పుడు శక్తి పీఠం అని అంటాము. పీఠం అంటే ఏంటి? భూమి అని అర్థము. ఇప్పుడు మనము వెళ్తే అక్కడ ఆలయం కనిపించదు. అమ్మవారి ఆలయం అయితే మనకు కనిపించదు. మీరు శృంఖల అమ్మవారి ఆలయానికి వెళ్తే కనుక అక్కడ ఆలయం కనిపించదు మనకి, మీనార్ ఒకటే దర్శనం ఇస్తుంది, అక్కడ ఏమీ ఉండదు ఇంకంతకు మించి.
ఓకే.
కాకపోతే అమ్మవారికి ఉత్సవాలు, ఊరేగింపులు చేస్తారు. అయితే మనం అక్కడ అమ్మవారి శక్తిని ఉందని మనం భావించాలి. ఇదే మనకి అమ్మవారు ఒక విషయం ఒకసారి ఒక భక్తుడికి చెప్పిన విషయం ఏంటంటే, అమ్మ నీ ఆలయాలన్నీ కూడా శిథిలమైపోతున్నాయి, నీ ఆలయాలన్నీ కూడా పడగొట్టేస్తున్నారు, మరి ఎలాగమ్మా మార్గం అంటే, మీ కళ్ళకి అంటే స్థూల దృష్టితో మీరు చూస్తే కనుక, స్థూల దృష్టి అంటే ఈ మాంస నేత్రాల యొక్క ఆ కళ్ళతోటి చక్షువులతోటి మీరు చూస్తే నా ఆలయం అక్కడ ఉండదు. కానీ మీరు సూక్ష్మ దృష్టితో కనుక చూడగలిగితే సాధకులకి నా ఆలయం అక్కడ గోచరిస్తుంది, దివ్యంగా దర్శనమిస్తుందని అమ్మవారు స్వయాన చెప్పిన విషయం అన్నమాట. ఇలా అమ్మవారిని కనుక ఆరాధిస్తే చక్కటి అసలు ఏ శక్తిపీఠంలో ఉన్న అమ్మవారిని మనం ఆరాధించినా కూడా మనకి చక్కటి సత్ఫలితాలు నిస్సందేహంగా కలిగే తీరుతాయి. ఎందుకంటే అందులో ఈ కలియుగం అంతా కూడా ఇప్పుడు మనకి అమ్మవారి నుంచే కదా, అంటే శక్తి అంతా కూడా అమ్మవారి అధీనంలోనే కదా ఉన్నది. సో ఈ కలియుగంలో కలిమాయ నుంచి మనం తప్పించుకోవాలని అనుకున్నా అందరూ భయపడే మేజర్ ప్లానెట్స్ మనకి జ్యోతిష శాస్త్రపరంగా కూడా రాహువు మేజర్గా అందరూ భయపడుతూ ఉంటారు. ఆయన తల వంచేది, శిరస్సు వంచేది ఒక్క అమ్మవారి దగ్గర ఆయన శిరస్సు వంచుతాడు. ఆయనని మనం శాంతింప చేయాలన్నా కూడా అమ్మవారి చరణాల్ని పట్టుకుంటే నిస్సందేహంగా అమ్మవారి చరణాల్ని పట్టుకున్నవాడు, అమ్మవారి ధ్యానించి పాడైపోయిన వాళ్ళు ఎవరు ఉండరు. బాగైన వాళ్ళు, ఫలితాలు పొందిన వాళ్ళే ఉంటారు. కానివ్వండి, అసలు పని జరగకపోవడం అనేది మటుకు అసలు కళ్ళ అలాంటిది ఉండనే ఉండదు.
అమ్మ, ఇవాళ కార్యక్రమంలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శృంఖలాదేవి అమ్మవారి గురించి, అక్కడ క్షేత్ర మహిమల గురించి, అమ్మవారి లీలల గురించి కూడా చక్కటి విశేషాలను మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మ.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.
ఇది ఇవాళ అష్టాదశ శక్తిపీఠాలు ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.